చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించెను. మరణ ఛాయలో ఉన్నటువంటి జనుల మీద ప్రకాశించేటువంటి ఆ వెలుగు, పాపములో నశించిపోతున్నటువంటి వారి మీద ప్రకాశించేటువంటి ఆ వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు. ఈ రోజు నీ యొక్క హృదయంలో యేసయ్యకు చోటిచ్చినట్లయితే చీకటిలో కొట్టుమిట్టాడుతున్నటువంటి నీకు మార్గమును చూపించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరణ ఛాయలో నీవు కొట్టుమిట్టాడుతున్నావేమో, ఆయన యొక్క వెలుగును నీ మీద ప్రకాశింపజేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన నిత్యుడగునటువంటి తండ్రి, ఆయన ఎల్లకాలం ఉండేటువంటి వాడు. ఆయన నిత్యత్వంలోనికి నిన్ను తీసుకువెళ్ళడానికి ఆయన ఆరాటపడుతూ ఉన్నాడు. అలాగే ఆయన సమాధానకర్తయగు అధిపతి. నీ యొక్క జీవితంలో సమాధానము లేక నీవు వేదనతో బాధతో కుమిలి ఉన్నావేమో, నీ యొక్క హృదయమును యేసయ్యకు నీవు ఇచ్చినట్లయితే ఆయన నీ యొక్క హృదయమును సంపూర్ణమైన సంతోషముతోనూ ఆనందముతోనూ